దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్డు అప్పుడు బాగుంది ఇప్పుడు బాగుంది ఇప్పుడు బాగుంది ఏం ఉన్నాయి లడ్డు అప్పటికి టేస్ట్ బాగుంది ఇప్పుడు నెయ్యి క్వాలిటీ అంతా బాగుంది ఇప్పుడు ఇక్కడ భక్తులు మీరు అన్ని సౌకర్యాలు బాగున్నాయి సౌకర్యం బాగుంది అన్న ప్రసాదాలు అన్న ప్రసాదం కూడా మంచిగా ఉంది దేవుడు దర్శనం కూడా మంచిగా అందింది